tenali మండలం కొలకలూరు గ్రామంలో శ్రీ గంగా పార్వతీ సమేత శ్రీ అగస్త్యేశ్వర స్వామి దేవస్థానం ఆధ్వర్యంలో స్వామివారి రథోత్సవం భక్తి శ్రద్ధల నడుమ వైభవంగా నిర్వహించారు. త్రిలింగ క్షేత్రాల్లో ఒకటిగా ప్రాచుర్యం పొందిన కొలకలూరు గ్రామంలో శ్రీ గంగా పార్వతీ సమేత శ్రీ అగస్త్యేశ్వర స్వామి దేవస్థానం నాటి నుంచి భక్తులు కొంగు బంగారంగా వెలసిల్లుతోంది. ఏటా ఇక్కడ మహాశివరాత్రి పర్వదిన వేడుకలను ఘనంగా నిర్వహిస్తూ ఉంటారు. వేలాది భక్తులు స్వామివార్లను దర్శించుకుంటూ ఉంటారు. ఈ క్రమంలో ప్రస్తుతం శివరాత్రి ఉత్సవాలను వేడుకగా జరిపించారు. ఆ వేడుకల్లో భాగంగా ప్రత్యేక పూజలు, అభిషేకాలు జరిపారు. అనంతరం అలంకరించిన రథంపై స్వామివార్లను వేయించేసి గ్రామోత్సవం జరిపారు. ఈ సందర్భంగా గ్రామ వీధులన్నీ కూడా భక్తులతో కిక్కిరిసిపోయాయి. మహిళలు మంగళహారతులతో స్వామివారిని ఆహ్వానించగా యువకులు రథాన్ని లాగుతూ భక్తి పారవశ్యాన్ని పొందారు. రథోత్సవం సందర్భంగా గ్రామంలో ఆధ్యాత్మిక వాతావరణం నెలకొంది. జనసేన నాయకులు మాజీ ఎమ్మెల్యే కిలారి రోసయ్య, జనసేన గుంటూరు జిల్లా అధ్యక్షుడు గాదె వెంకటేశ్వరరావు రథోత్సవంలో పాల్గొని ప్రత్యేక పూజలు చేశారు. ఆలయ కమిటీ సభ్యులు, గ్రామ పెద్దలు, భక్తులు పెద్ద సంఖ్యలో పాల్గొని కార్యక్రమాన్ని విజయవంతం చేశారు.